నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ రెండు పరిహారాలు ఉపయోగపడతాయండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి వారు చేసుకోవాలి, వీటన్నిటి గురించి తెలుసుకున్న తర్వాత పరిహారాలను ఎలా చేయాలో తెలుసుకుందాం. చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, అక్కడ ఉపయోగించే పదార్థాలు, సమయము, విశిష్టతను తెలుసుకుంటే ఆ పరిహారం మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. పరిపూర్ణమైన నమ్మకంతో ఒక సంకల్పం అనేది పెట్టుకొని చేస్తారు, మంచి రిజల్ట్స్ వస్తుంది. అందుకే నేను మొదటి నుంచి పరిహారాల విషయంలో కాస్త మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఈ వీడియో అనేది ఎక్కడ ఏ పాయింట్ మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి, అంతా అర్థమవుతుంది, చక్కగా చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ పరిహారం మీరు చేసుకోలేకపోయినా ఇంకేదైనా సమస్యలు మీకున్నట్లయితే మీ సమస్యల కోరికలు తీరడానికి మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు అనువైంది, మీరు చేయగలిగే దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ బటన్ తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. సరేనండి, ఇక వీడియో మాటకు వెళ్తాము. ఇక్కడ చెప్పుకునే రెండు పరిహారాలు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడతాయి. అందులో మొదటి పరిహారం చూద్దాము. చాలామంది ఇల్లు కావాలండి, పొలం కొనుక్కోవాలనుకుంటున్నాము, ఇంకా వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాము, వ్యవసాయం బాగా జరగాలనుకుంటున్నాం, ఉద్యోగం లేదండి, వివాహం ఇంతవరకు కాలేదండి, ప్రయత్నాలు అయితే చేస్తున్నాం కానీ అవి తీరడం లేదు. ఇలా తీరని కోరికలు అంటే ఎన్నాళ్ళ నుంచో మీరు కోరుకుంటున్న కోరికలు అలానే ఉండిపోయాయి, అవి తీరడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా తీరటం లేదు. మీ బలమైన కోరికలు, సంకల్పాలు నెరవేర్చుకోవడానికి మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని ఏ మతం వారైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడైతే పూజ ఉండదు, మంత్రం ఉండదు, కేవలం మన నమ్మకం, మన మనస్సు, ప్రకృతిలో ఉన్న శక్తిని తీసుకొని చేసుకునే పరిహారం అన్నమాట. సరేనండి, ఎలాంటి కోరికల వారు, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలో అర్థమైంది కదా. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈ పరిహారం కోసం ఒక వైట్ పేపర్ కావాలి, అలానే దాల్చిన చెక్క కావాలి, ఇంకా పువ్వు ఉన్న లవంగాలు కావాలి, ఎరుపు దారం. ఈ దారం మీకు అవైలబుల్గా లేకపోతే మిషన్ కుట్టే దారంతో కూడా చేసుకోవచ్చు. ఇక నియమాల విషయానికి వస్తే ఎవరైనా చేసుకోవచ్చండి, ఏ మతం వారైనా సరే చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, ఎవరైనా మీ ఇంటిని మరణించి ఉన్నప్పుడు కూడా చేసుకోకూడదు. ఇక ముందైతే మీరు పేపర్ తీసుకోండి. ఈ పేపర్ మీద నాకు కారు కావాలి, ధనం కావాలి, ఉద్యోగం సమస్య ఉంది, ఉద్యోగం కావాలి, స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాం, పొలం కొనుక్కోవాలనుకుంటున్నాం, ఇలా మీ యొక్క తీరని కోరికలు, ఎప్పటి నుంచో ఉన్న కోరికలు అవి తీరడం లేదు, అలాంటి కోరికలు రాసుకోండి. ఇన్ని కోరికలనేం కాదండి, యాభై, వంద, ఇరవై ఎన్నైనా రాసుకోవచ్చు. మీ కోరికలకు తగ్గట్టుగా పేపర్ని తీసుకోండి, రాయండి.
ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇది నేను చేసుకుంటున్న పరిహారం కాదండి, మీకు చూపించేది. నేను చేసుకునే పరిహారం అనుకోండి, కరెక్ట్గా ఫాలో అవుతాను. ఇక్కడ ఏ విధంగా చెప్తున్నానో అదే విధంగా ఇది మీకు తెలియాలని ఈ విధంగా చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది అడిగేవారు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. ఈ పరిహారాన్ని ఏ రోజైనా సరే మీరు మొదలు పెట్టచ్చు. మీకు కుదిరిన రోజున, మీ మనసు బాగుంది, ప్రశాంతంగా ఉంది అన్న రోజున ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఏ టైంలో అయినా సరే చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు రాసిన తర్వాత ఒక రెండు లవంగాల్ని ఈ పేపర్లో పెట్టండి. అలానే దాల్చిన చెక్క కూడా ఒక రెండు ముక్కలు పెట్టండి. ఆ రకంగా పెట్టేసిన తర్వాత ఆ పేపర్ని ఒక నాలుగు మడతలుగా కట్టి ఈ ఎరుపు రంగు దారంతో చుట్టి ముడివేసేయాలి. ఈ పరిహారాన్ని నెలసరిలో ఉన్నప్పుడు చేయకండి, పనిచేయదు. మరి మా దగ్గర దారం లేదండి, మామూలుగా పేపర్ చుట్టు చేయొచ్చు అనే వారు కూడా ఉంటారు మీలో. అలా చేస్తే కోరికలు నెరవేరవండి. ఖచ్చితంగా దారంతో చుట్టే చేయాలి. ఎప్పటి నుంచి మీ మనసులో ఉన్న కోరిక, బలమైన కోరిక నెరవేరకుండా ఇబ్బంది పడుతున్నారు మీరు ఇప్పటి వరకు, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ చేసే పరిహారం ఒక ప్రాకృతికమైన శక్తి, పంచభూతాల్లో ఉన్న శక్తిని, మన మనసులో ఉన్న ఒక శక్తిని తీసుకొని ఆ పేపర్లో రాసి ఆ పదార్థాలు పెట్టి మనం కట్టడం వల్ల ధర్మబద్ధమైన ఆ కోరికను తీర్చే శక్తి మనలోనూ ఉంటుంది, ప్రకృతిలోనూ ఉంటుంది. కాబట్టి దాన్నంతా కూడబెట్టుకుని మనం ఇక్కడ చేయడం వల్ల మన కోరిక అనేది నెరవేరుతుంది. కట్టిన తర్వాత దీన్ని మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ, మసీదులో కానీ, చర్చిలో కానీ మీ యొక్క కోరికలు రాసిన పేపర్ని అక్కడున్న హుండీలో వేసేయండి. ఇది ఏ మతస్థులైనా సరే చేసుకోవచ్చండి. కానీ ఇక్కడ పేపరు పదార్థం అనేది అవసరం ఉంటుంది. ఒకవేళ హుండీలో వేయలేని పరిస్థితి ఉంటే దేవాలయంలో ఉన్న ప్రాంగణంలో పెట్టేయండి. ఒకవేళ మీకు దేవాలయానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే అలానే చర్చికి కానీ మసీదుకి కానీ అలా వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇంట్లోని మీ దేవతా మందిరంలో ఉన్న దేవుడి పటాల వెనకాల పెట్టేయండి. మీరు ఏదైతే కోరిక రాసుకున్నారో ఆ పేపర్ని కట్టి దేవత పటాల వెనకాల పెట్టేయండి. మీ కోరిక పూర్తయ్యే వరకు ఉంచండి. చాలా వరకు కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. నమ్మకం పెట్టి చేయాలండి. ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు చేస్తేనే మీ కోరిక నెరవేరుతుంది. అలా పెట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన తర్వాత దాన్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో కొంచెం మట్టి తీసి మట్టిలో కప్పేయండి ఆ పేపర్ని. మీరు దేవాలయంలో పెట్టినట్లయితే అక్కడ మీరు ఏమీ చేయనవసరం లేదండి. ఇంట్లో ఈ విధంగా పెట్టినప్పుడు మీ కోరిక నెరవేరిన తర్వాతనే ఆ విధంగా ఏదైనా ఒక చెట్టు మొదట్లో అంటే మట్టి తీసేసి ఆ మట్టిలో పెట్టేయండి. ఒక కోరిక కాదండి, వంద కోరికలైనా సరే, ఎన్ని కోరికలైనా సరే రాసుకోవచ్చు. కానీ ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న కోరికని రాయాలి. ఏ దేవుడు, ఏ మతము ఏది లేదండి, పదార్థం మాత్రమే ఉంటుంది. అంటే మన మనసులో ఉన్న కోరికల్ని వీటన్నిటినీ కూడా దేవుడికి చేరవేసేలా ఇది మనకు సహాయం చేస్తుంది. ఇక్కడ ప్రకృతి సహాయం చేస్తుంది. ఇక్కడ ఆహార నియమాలంటే ఏమీ లేవండి. మీ కోరిక నెరవేరిన తర్వాత తప్పకుండా దీని ఇంట్లో ఉంచకుండా పచ్చని చెట్టు కింద పెట్టేయండి. చాలా మంచి పరిహారం అండి. మీ యొక్క కోరికలు నెరవేరడానికి అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. అలానే మరొక పరిహారం చూద్దాము. చాలామందిని మనం కలుస్తూనే ఉంటాం. మన చుట్టాలకి, పక్కింటిళ్ళకి అలా వెళ్ళేసి మాట్లాడేసి వస్తూ ఉంటాం. కొంతమంది పని మీద కూడా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కొంతమంది మన మీద ఏడుస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకేంటంటే బాగుంది, వ్యాపారం బాగుంది అని ఈ రకంగా ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాం. ఇక మనతో పాటు ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా వచ్చేస్తుంది, మన మీద పాస్ అవుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మన మీద ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుంది. దీనివల్ల మనం చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి దాల్చిన చెక్క పౌడర్ తీసుకోండి. మన ఆయుర్వేద తంత్రంలో దాల్చిన చెక్కకి ఒక మంచి స్థానం ఉంది. దాల్చిన చెక్క లక్ష్మీప్రదం, అద్భుతమైన శక్తినిస్తుంది. మీరు వారంలో ఒక్కసారైనా సరే మీరు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ కలుపుకొని చేయండి. ఎవరైతే మీ మీద ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటారు, అది బయట వారు కావచ్చు, కుటుంబ సభ్యుల వారు కావచ్చు, ఎవరిలో అయినా సరే వారిలో ఒక నకారాత్మక శక్తి ఉంటుందండి. అది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనం చేసే పనులు ఆగిపోతాయి, ధనం రాదు. ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు ఉంటే ఆ నకారాత్మక శక్తిని పోగొట్టుకోవడానికి చేయండి. ఇది పెద్ద ఖర్చు లేని పరిహారం అండి. ఒక చిటికెడు దాల్చిన చెక్క పౌడర్ వేసుకొని స్నానం చేయండి, అంతేనండి. ఈ దాల్చిన చెక్క పౌడర్ అలా ఈజీగా తీసేస్తుంది. తప్పకుండా మొదటి పరిహారాన్ని చెప్పుకునే విధంగా ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో ఆ పరిహారాన్ని చేసుకోండి. ఇంకాను మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి సింపుల్గా ఉండి ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి. మంచి ఫలితాలను అయితే చూస్తారండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా కింద కాస్త రాసి చెప్పండి నాకు. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.